ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. సనాతన మార్గమైనటువంటి హిందూ ధర్మంలో మనం చేసేటి ప్రతి పూజకు ప్రత్యేక స్థానం ఉందండి. కార్తీక మాసంలో సోమవారాలు, మాఘమాసంలో శనివారాలు, ఆదివారాలు అంటూ ప్రత్యేక స్థానం ఉంది. ఈ మాఘమాసంలో ఇక్కడ చేసేటి ప్రజలందరూ శనివారం నాడు, ఆదివారం నాడు ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటామండి. ఈ శనివారము ఆదివారం నాడు అయితే శ్రీమన్నారాయణుడికి, తర్వాత ఆదినారాయణమూర్తికి మూర్తులను కొలుస్తాము. శని ఆదివారాల్లో ప్రత్యేకంగా చెరుకు ముక్క, తర్వాత రేగుపళ్ళను నైవేద్యంగా చెల్లిస్తామండి. ఇంకా స్తోమత కలిగిన వాళ్ళు పరమాన్నం, అనేక రకాల పిండి వంటలతో స్వామివారికి నైవేద్యం చెల్లించుకుంటూ ఉంటారు. ఆదివారం నాడైతే గోధుమ నూకతో చేసిన పరమాన్నం స్వామివారికి తయారు చేసి పెడుతూ ఉంటామండి. రథసప్తమి నాడు ఎండలో దాయిలు వేసి గోగు పిడకలతో స్వామివారికి గోధుమ నూకతో పరమాన్నం చేసి పెడతాము. ఏ కారణం చేతైనా ఆదివారం రథసప్తమి నాడు కుదరనట్లయితే ఆదివారం నాడు కూడా పాలు పొంగించి గోధుమ నూకతో పరమాన్నం వండి ఆదినారాయణమూర్తికి నైవేద్యంగా చెల్లించుకుంటామన్నమాట. ఇలా చేయటం వల్ల ముఖ్యంగా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీతైల మద మాంసాని ఏచ్ఛదంతరవేర్ధినే నావ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం చ గచ్చతి. ఎవరైతే ఆదివారం నాడు తలకు నూనె పెట్టకుండా స్త్రీ యొక్క సంభోగము, తర్వాత మాంసము, తర్వాత మత్తు పానీయాలు ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి ఆదినారాయణమూర్తి కృపాకటాక్షం కలుగుతుందని ఈ శ్లోకం యొక్క పరమార్థము. యథావిధిగా నేను ఈరోజు ఆదివారం నాడు చేసుకున్నానండి. ప్రత్యేకంగా పిండి వంటలు అయితే వండడానికి వీలు కుదరలేదు. ఆదివారం నాడు ఎర్రటి వస్తువులు సూర్యనారాయణమూర్తికి సమర్పించుకుంటే చాలా ఇష్టము. ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షంతలు, ఎర్రటి ఏదైనా పళ్ళను కూడా స్వామివారు సమర్పించుకుంటే చాలా ఇష్టం అన్నమాట. అయితే మేము ఎప్పుడూ కూడా ఎర్రదుంప, రేగిపండు, చెరుకు ముక్క ప్రత్యేకించి పెడతామండి. మొలకలు కూడా దానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు మా బిడ్డ బాగున్నట్లయితే మొక్క ఎగరబోస్తాను అని మొక్కుకుంటారన్నమాట. ఇది వేరే వీడియోలో చెబుతానండి. ఈ రకంగా స్వామివారిని నేను పూజకుంచుకున్నానన్నమాట.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమో భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరసమారూఢం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మదపానం చ యః కరోర్తిరవేద్ధినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. శ్రీతైలమదమాంసాన్యేక్షతంత్రవేద్దినే నా వ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం చ గచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం. సర్వం సూర్యనారాయణార్పితమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. ఓం నమ ఇతి. ఈశ్వర ఉవాచ. శ్రీమాత్రే నమః. కళ్ళకి గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద.
ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను పూజ చేసుకుంటుంటే నా దగ్గరికి వచ్చి చిన్న చిన్న పిట్టలు తదేకంగా చూస్తూ ఉన్నాయండి. బంగారు పిచ్చుకలు అంటారు అవి. తర్వాత పిచ్చుకలు, తర్వాత టోపీ పిట్ట ఉండి దాని కింద ఎర్రగా ఉంటుంది కదా, ఆ పిట్టలు కూడా వచ్చి చూస్తున్నాయండి. అందుకే ఇంట్లో సోళ్ళు ఉన్నాయనేసి వాటి ఆహారంగా పెట్టానన్నమాట.